Hello friends, welcome back to our channel. ఇంట్లో పాత నోట్లను చూసి ఎప్పుడైనా మీరు పట్టించుకోకుండా పెట్టి ఉంటారా? అయితే ఇప్పుడు మీరు ఆ నోట్లతో లక్షల రూపాయలు సంపాదించగల అవకాశం ఉందని చెప్పడంతో సందేహమే లేదు. ఎందుకంటే ట్రాక్టర్ బొమ్మతో ఉన్న ఒక అరుదైన నోట్ ఇటీవల ఓ వేలంలో ఏకంగా నలభై ఎనిమిది లక్షలకు అమ్ముడైన వార్త ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఈ నోట్ అంటే స్పెషల్. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో ముద్రించబడిన ఐదు రూపాయల నోట్. దీనిపై ట్రాక్టర్ బొమ్మ స్పష్టంగా ఉంటుంది. ఈ బొమ్మ భారతదేశ వ్యవసాయ రంగానికి చెందిన సంకేతంగా, రైతుల శ్రమకు గౌరవ సూచకంగా ముద్రించబడింది. ట్రాక్టర్ చిత్రంతో ఉన్న ఈ డిజైన్ను అప్పటి గవర్నర్ ఆర్ఎస్ మల్హోత్రా పదవిలో ఉన్న సమయంలో విడుదల చేశారు. ఈ నోట్ను నాసిక్ మింట్ వద్ద ముద్రించారు. దీనిలో ప్రత్యేకత ఏంటంటే కొన్ని బ్యాచ్ల్లో మాత్రమే ట్రాక్టర్ బొమ్మ ముద్రించబడింది. ఎక్కువగా ఈ బొమ్మ లేని సాధారణ నోట్లు ముద్రించబడ్డాయి. కాబట్టి ట్రాక్టర్ ఉన్న నోటు మార్కెట్లో చాలా అరుదైనవిగా మారిపోయాయి. ఈ నోటు మీద ఉన్న సీరియల్ నంబర్ కూడా ప్రత్యేకమైనదిగా ఉందని కలెక్టర్లు చెబుతున్నారు. ఉదాహరణకు triple zero seven eight six లేదా one two three four five six వంటి ఫ్యాన్సీ నంబర్లు ఉన్న నోట్లు కలెక్టర్లకు మరింత విలువైనవిగా కనిపిస్తాయి. వీటికి డిమాండ్ అంతకంతకు పెరుగుతోంది. ఈ అరుదైన ట్రాక్టర్ నోట్ను ఇటీవల హైదరాబాద్కు చెందిన ఒక న్యూమిస్మాటిక్ వేలంలో ప్రవేశపెట్టి దాన్ని ఓ విదేశీ కలెక్టర్ ఏకంగా నలభై ఎనిమిది లక్షలకు సొంతం చేసుకున్నారు. నోటు విలువ కాదు, ఇది చరిత్ర, కళ, వ్యవసాయ భావనలకు విలువగా చెప్పుకోవచ్చు. ఈ నోటు తేలికగా దొరకదు. కానీ మీ తాతయ్యలు, మామయ్యల పాత డ్రాయర్లను ఒక్కసారి పరిశీలించండి. గోడల చుట్టూ, పాత పుస్తకాల మధ్య లేదా ట్రంక్ బాక్సులో ఉండే అవకాశం ఉంటుంది. పాత నోట్స్లో ట్రాక్టర్ బొమ్మ కనిపిస్తే వెంటనే దాన్ని ప్లాస్టిక్ కవర్లో భద్రపరచండి. మార్కెట్లో ఉన్న నోట్ల కలెక్టర్లతో సంప్రదించి మీరు కూడా లక్షల రూపాయలు సంపాదించే అవకాశాన్ని పొందొచ్చు. సైట్లు, యాప్లు మరియు ఫేస్బుక్ గ్రూప్లు ఈ నోట్లు కొనుగోలు చేస్తూ ఉన్నారు. మీరు మీ నోట్ను భారత న్యూమిస్మాటిక్ సొసైటీ లేదా ఇండియన్ కాయిన్ కలెక్టర్ ఫార్మ్ వంటి ప్రామాణిక సంస్థల ద్వారా ధృవీకరించవచ్చు. ఇందుకే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సాధారణంగా కనిపించే పాత నోట్లు కాస్త పరిశీలనతో, అవగాహనతో లక్షల్లో విలువను కలిగిస్తాయి. మీరు కూడా ఓసారి ఇంట్లో ఉన్న పాత నోట్లు, పుస్తకాల మధ్య దాగున్న పేపర్లు చూసి ట్రాక్టర్ బొమ్మ ఉన్న నోటు దొరుకుతుందేమో చూడండి. మీ అదృష్టం తలుపు తట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.